విషయం ఏంటంటే ఎంతో పవిత్రంగా భావించే తిరుమలేశుడు కలియుగ దైవంలా భావించి చాలా సెంటిమెంట్గా భావిస్తారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని. వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం వెళ్ళాలి అనుకుంటే కాదు, వెంకటేశ్వర స్వామి మనల్ని చూడాలనుకునేటప్పుడే దర్శన భాగ్యం కలుగుతుంది అన్నంత విశ్వాసంతో ఉన్న ప్రజలందరూ కూడా అంతే పవిత్రంగా భావించే ప్రసాదాన్ని దర్శనం అయిన తర్వాత ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్ళి 10 మందికి పంచి వాళ్ళు తింటారు. అంత పవిత్రంగా భావిస్తారు ప్రసాదాన్ని. అటువంటి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసినట్టే తిరుపతి వెంకన్న స్వామి ఆ ప్రసాదాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంటే దాని గురించి మేము మాట్లాడుతూ ఉంటే దాని గురించి సమాధానం చెప్పడం మానేసి 100 రోజుల వైఫల్యాలు అని చెప్పి కొత్త కథ అల్లడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అరే 100 రోజుల వైఫల్యాలు అని చెప్పి నువ్వు ఎక్కడో రికార్డెడ్ రూమ్లో కూర్చొని లిమిటెడ్గా ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడినప్పుడు పలకలేని మాటలు మాట్లాడి నత్తిపోకూడిలా మాట్లాడడం కాదు. నువ్వు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే రా, బయటికి రా. నువ్వు ఏ ప్రజలైతే మాది వైఫల్యం అని అంటున్నారో నువ్వు అంటున్నావు, అదే ప్రజల దగ్గరికి మనం వెళ్దాం. ఈరోజు ఈ 100 రోజుల కాలంలో ఇంచుమించుగా చెప్పాలంటే 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది. గౌరవ chandrababu naidu గారు మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా 10 రోజుల పాటు సెక్రటేరియట్ కూడా రాకుండా సెక్రటేరియట్ అంతటినీ కూడా కలెక్టర్ ఆఫీస్లో కూర్చోబెట్టి ఒక బస్సులో నివాసం ఉండి ఆయన పనిచేసిన తీరు విజయవాడ ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు చెప్పినట్టుగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం కానీ, ఈరోజు ఇసుకకి సంబంధించి కొత్త పాలసీ తీసుకురావటం కానీ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, ఇలాంటివి చూసుకుంటా కూడా అన్ని పనులు ఈరోజు చేసి ఉండి మేము గర్వంగా ఈరోజు మాది మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వాదిస్తుంటే ఆ ఆశీర్వాదాలు తీసుకుని ఇంకా గ్రీవెన్సెస్ తీసుకోవడానికి మేము వెళ్తూ ఉంటే దాని గురించి అది చూసి తట్టుకోలేక నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కల్తీ నెయ్యి యూజ్ చేశారు అని మేము మాట్లాడాం. ఆ ల్యాబ్ రిపోర్ట్ గురించి మాట్లాడరా అయ్యా అంటే మొత్తం అన్ని ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఆ ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు అలా వచ్చింది? నువ్వు ఇంతకు ముందు నందిని దగ్గర నుంచి వచ్చి 50 సంవత్సరాలుగా ఆ నందిని దగ్గర నుంచి వచ్చిన నెయ్యిని ఎందుకు నువ్వు క్లోజ్ చేసావు? ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్ నుంచి అయితే ఆల్ఫా కంపెనీ నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చే నెయ్యిని ఈరోజు యూజ్ చేస్తున్నావు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? దాని గురించి మాట్లాడండి అంటే ఒక్క మాజీ మంత్రి కానీ ఒక మాజీ ఎమ్మెల్యే కానీ దాని గురించి మాట్లాడే, అరే పవిత్రంగా భావించేదాన్ని chandrababu naidu గారు తప్పు మాట్లాడేశారని మాట్లాడుతున్నారు. chandrababu naidu గారు అనకూడదు కానీ chandrababu naidu గారు నోటి వెంట కలియుగ వెంకటేశ్వర స్వామి మాట్లాడించాడు అంతే, అది క్లియర్గా చెప్పాలంటే. ఎందుకనంటే ఈరోజు ఆ లడ్డు నాణ్యత తగ్గింది, లడ్డు సైజ్ తగ్గింది, లడ్డు రుచి కూడా తగ్గింది అని లాస్ట్ 5 ఇయర్స్లో ప్రతి ఒక్కరు కూడా తిరుపతి దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి మరి మర్చిపోయారా?
చాలామంది కంప్లైంట్ చేశారు. నేను మీ పత్రికాముఖంగా నేను ప్రజలు కూడా చెప్తున్నా, ఈ లాస్ట్ 5 ఇయర్స్లో అసలు టేస్ట్ తేడా వచ్చింది, సైజ్ తగ్గింది, లడ్డు సైజ్ తగ్గింది అని ఎంతోమంది కంప్లైంట్ చేసి యూట్యూబ్లోని కూడా వాయిస్లు పెట్టిన సందర్భాన్ని కూడా ఈ టైంలో గుర్తు చేస్తున్నా. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఇప్పుడు తెలుస్తుంది, ఆ నెయ్యి కల్తీనే యూజ్ చేసి అందులో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని కూడా కల్తీ చేయాలనిపించే వాళ్ళకి దేవుడు క్షమిస్తాడా? క్షమించగలడా దేవుడు? దేవుడు క్షమించినా ప్రజలు క్షమిస్తారా ఈరోజు? సో నేనేమంటానంటే రాజకీయాలు చేసేదానికి చాలా ఉంటాయి, కానీ వేదికలు ఉంటాయి. కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి నీ దగ్గర కూడా మీ విన్యాసాలు, మీ తాలూకా అంటే వ్యవస్థ నిర్వీర్యం చేసే పరిస్థితులు కనిపించాయి కాబట్టి 11కి వచ్చారు. మళ్ళీ ఇలాగే తిరిగి మళ్ళీ మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేశారనుకోండి, ఆ 11 కూడా రాక పులివెందుల ఎమ్మెల్యే కూడా పులివెందుల ఓడిపోయే పరిస్థితి వస్తుంది.
దీని మీద ఏదైనా ఏర్పాటు చేస్తారా ప్రభుత్వం?
కంపల్సరీ ఇప్పుడు
ఎందుకంటే దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పందిస్తున్నాయి.
దేశవ్యాప్తంగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి ఈరోజు. వాళ్ళందరూ కూడా ఏంటి మేము ఇన్ని రోజులు ఈ 5 సంవత్సరాలు ఇలాంటి ప్రసాదం తిన్నామా అన్న బాధతో ఉన్నారు. దీనికి కంపల్సరీగా ప్రతి ఒక్కరు న్యాయం కోరుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో మాకు ఫోన్లు చేస్తున్నారు, దీని మీద ఏం చేస్తారని. గౌరవ chandrababu naidu గారు దాని మీద పూర్తిగా సమీక్షలు చేస్తున్నారు. దాన్ని ఏ రకంగా దాని మీద న్యాయం చేయాలి, ఏ రకంగా దాని మీద చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా గౌరవ chandrababu naidu గారి ఆదేశాల మేరకు ముందుకు వెళ్తాం.
ఇంకోటి, తిరుమలకి మేము చేసినంత న్యాయం ఎవరూ చేయలేదని చెప్పి.
అంటే ఏ రకంగా టికెట్లు అమ్ముకున్నా అండి? ఎన్నిసార్లు వెళ్ళేదండి మంత్రి రోజా, మాజీ మంత్రి ఎన్నిసార్లు వెళ్ళేది? అక్కడికి వెళ్ళి టికెట్లు అమ్ముకొని న్యాయం చేశారని ఏమి న్యాయం చేశారు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి? కనీసం వసతులు లేవు, చిన్నపిల్లలు కూడా ఇబ్బందులు పడుతున్నారని యాత్రికులందరూ కూడా గగ్గోలు పెట్టేవారు, కంప్లీట్గా గగ్గోలు పెట్టేవారు. మాకు ప్రసాదాలు అందట్లేదు, కనీసం క్యూ లైన్లో నుంచుంటే మాకు ఎటువంటి సౌకర్యాలు లేవని ఏడ్చేవారు. అటువంటిది పెద్ద పెద్దగా అన్ని రకాలుగాను కూడా రేట్లు పెంచేసి తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా ప్రాముఖ్యతను కూడా మంట కలిపేటట్టుగా వాళ్ళు చేసిన బిహేవియర్. అందులో భాగంగానే అవన్నీ ఎందుకండి ఈ నెయ్యి సంగతి తేల్చమనండి, లడ్డూలో కలిపి నెయ్యి సంగతి తేల్చమనండి, ఆ ల్యాబ్ రిపోర్ట్ సంగతి దాని గురించి చెప్పమనండి, దాని గురించి మాట్లాడండి రా అంటే మేము chandrababu naidu ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి తిరిగి మా మీద బురద జల్లితే ఎలా? ఈరోజు బయటకు వచ్చిన మాజీ మంత్రులందరూ మాట్లాడింది మీరు వినండి. ల్యాబ్ రిపోర్ట్ గురించి మాట్లాడట్లే, ఎందుకు మార్చామంటే దాని గురించి మాట్లాడట్లే. 50 సంవత్సరాలుగా ఒక్కలే సరఫరా చేస్తున్నారు. అయినా ఇప్పుడు నెయ్యి ఖరీదు కూడా మనకి ఆవు నెయ్యి ఖరీదు మామూలుగా షాపుల్లో అమ్మేది కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే 700 నుంచి 1000 రూపాయలు మినిమం ధర, 700 మ్యాక్సిమం ఇంకా ప్యూరిటీ బట్టి 1000 రూపాయలు. అటువంటి ధరను 320 రూపాయలకి 310 రూపాయలకి అలా ఇచ్చేస్తున్నారు. అక్కడే అర్థం అవ్వట్లేదా మనకి ఏ రకంగా ఉంటుంది, అందులో కల్తీ ఏ రకంగా ఉంటుందని. కాబట్టి నేనేమంటానంటే ఇప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానంకి న్యాయం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ 2 నెలల కాలంలో చాలా ప్రక్షాళన తీసుకొచ్చాం. కాబట్టి మీరు ఏదైతే చేశారో అని అనుకుంటున్నారో అది ఒక భ్రమ. వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉన్నారు, ఆ ట్రాన్స్ని బయటకు తీసుకొస్తున్నారు.
అంటే రెడ్డి గారు
దీని లోతుగా
డెఫినెట్గా, ఎందుకంటే ఇది హిందువుల మనోభావాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరి మనోభావాలు. డెఫినెట్గా దీన్ని లోతుగా దర్యాప్తు చేయిస్తారు. chandrababu naidu గారు ఆదేశాల మేరకు లోతుగా దర్యాప్తు చేయించి దానిపై చర్యలు ఉంటాయి.
అంటే వైవి సుబ్బారెడ్డి గారు నేను ప్రమాణం చేస్తానని కూడా చెప్తూ ఉన్నారు.
దేనికంటే ప్రమాణాలు? సొంత బాబాయిని చంపినప్పుడు ఏమైపోయింది ప్రమాణం? సొంత బాబాయిని చంపించాడు కదా జగన్మోహన్ రెడ్డి. బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి చంపించలేదు అని చెప్పి ప్రమాణం చేయమనండి వైవి సుబ్బారెడ్డిని. ఆ తర్వాత ఈ ప్రమాణాల సంగతి మాట్లాడదాం. వాళ్ళకి ఒక నీతి జాతి లేదు, ఏం మాట్లాడతారో తెలియదు, దేవుడి మీద భక్తి ఉండదు. దేవుడి మీద భక్తి ఉన్నవాడు చైర్మన్ పదవిలో కూర్చొని కల్తీని ఉపయోగిస్తాడా? దేవుడి మీద భక్తి ఉన్నవాడు దేవుడి పేరు చెప్పుకొని వ్యాపారం చేద్దాం అనుకుంటాడా? అలాంటి వాడు ఈరోజు ప్రమాణం చేస్తామంటే ఇంకా నయ్య అనకూడదు. కానీ అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికే మనం కొంచెం అవమానం కింద భావించాలి ఇలాంటి పదాలు.
అంటే 45 సార్లు ఆయన అయ్యప్ప మాలేసుకున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
పవర్ స్వామి ఏదో అన్నాడు కదా, అదేనా సూపర్ స్వామి పవర్ స్వామి ఏదో మాట్లాడు అండ్ ఏదో అంటారు కదండి, అది ఆత్మశుద్ధి లేని ఏదో మనం పెద్దలు ఒక ఉపయోగిస్తారు.
సూపర్ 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 స్వామి.
మనకి ఎన్ని మాలలు వేసుకుంటే ఏమి, ఎన్ని చేసుకుంటే ముందు మనం చేయాలి, మంచి చేయాలని సంకల్పం ముందుండాలి, మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి అన్న దృక్పథం ముందుండాలి. అది లేకుండానే ఈరోజు కల్తీ నెయ్యి చేశారా? నిజంగా ఆయనకు అదే ఉంటే అసలు కర్ణాటక నుంచి వచ్చిన నెయ్యిని ఎందుకు ఆపారు? 50 సంవత్సరాలుగా చేస్తున్నారు కదా. మీకు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తాలూకా ప్రాముఖ్యత కూడా ఎన్నో దగ్గర చేయాలి అనుకున్నా కూడా ఆ టేస్ట్ రాలా. ఆ టేస్ట్ రాక ఓన్లీ వెంకటేశ్వర స్వామి మాత్రమే చేయించుకునే ప్రసాదం అది, ఆయన స్వయంగా చేయించుకునే ప్రసాదం అది. ఆ ప్రసాదాన్ని కూడా కల్తీగా చేసేసి 40 సార్లు స్వామిమాల వేస్తే ఏంటి, 50 సార్లు స్వామిమాల వేస్తే ఏంటి? నీకు చేయాలని దృక్పథం, మంచి చేయాలని దృక్పథం లేకపోతే
ఈ అంశంపై హైకోర్టుకు కూడా వెళ్ళారు, ఎట్లా చూస్తారు?
వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. అది ఇప్పుడు మేము చెప్పక్కర్లేదు, ప్రజలు చెప్తున్నారు. ఎస్ క్వాలిటీ తగ్గింది, ఎస్ సైజ్ తగ్గింది, మనకు లడ్డు సైజ్ తగ్గింది, క్వాలిటీ తగ్గింది అని చాలా క్లియర్గా ప్రజలే చెప్తున్నారు. ఈరోజు మా దగ్గర మా ఆధారాలు మాకున్నాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి నిరూపించుకోవాలనుకుని నిరూపించుకోమనండి. Okay, thank you.